కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి సోదరులకు ఇప్పుడు జరగబోయే ఎన్నికల సందర్భంగా వారిని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, భువనగిరి పార్లమెంటుకు ఎంపీలుగా మీరిద్దరూ పనిచేశారు గతంలో. మరి మీరు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో చేసినటువంటి అభివృద్ధి పనుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు అవుతుంది. మంత్రిగా వెంకటరెడ్డి గారు ఉన్నారు, తర్వాత మునుగోడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. మీరు గెలిచినటువంటి అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు ఏ ఒక్క అభివృద్ధి పనినైనా శంకుస్థాపన చేసిన దాఖలాలు ఉన్నాయా ఒకసారి చూపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. అంతేకాదు మరి మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి అభివృద్ధి నిధులను ఆ నిధులతోటి అయ్యే పనులు తప్ప, మరి ఎన్ఆర్జీఎస్ రొటీన్గా కామన్గా వచ్చే ఎన్ఆర్జీఎస్ పనులు తప్ప మునుగోడు నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ ఒక్క పనైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభం చేసిరా అని తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నాను. మరి మీకు కోమటిరెడ్డి సోదరులకు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేటటువంటి మీకు మునుగోడు నియోజకవర్గంలో కానీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కానీ ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. రాజగోపాల్ రెడ్డి గారు గతంలో అధికార కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నాడు. వారి సోదరుడు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు. మరి వారికి రాజకీయ గురువు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి అభివృద్ధి పనికి చేయలేకపోయారు. అలాగే ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, మునుగోడు నియోజకవర్గాన్ని కానీ నల్గొండ జిల్లాను కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. తర్వాత ఇప్పుడు కూడా మొన్న నా గతంలో నాలుగేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిండు. మునుగోడు నియోజకవర్గాన్ని ముప్పై ఏండ్లు చీకటి ఆ రాజ్యంలో తీసుకుపోయిండు. ముప్పై ఏండ్లు ఆయన ఆ అభివృ వెనుకబాటుకు పడేసిండు. మరి అంతేకాదు ఇప్పుడు కూడా ప్ర ప్రస్తుతం ప్రస్తుతం ఎంతసేపు ఆయన ఎంపీ వారి వారి సతీమణికి లేదా వారి కుటుంబ సభ్యులకు ఎంపీ టికెట్ కావాలని కొట్లాడిర్రు. తర్వాత ఇప్పుడు నాకు మా అన్నకు మంత్రి పదవి వచ్చింది, మళ్ళీ నాకు కూడా మంత్రి పదవి రావాలని ఆ అక్కడ అధిష్టానం మీద కొట్లాడడం తప్ప మునుగోడు నియోజకవర్గానికి అభివృద్ధి చేద్దాము, కనీసం ఆ జరిగి ఆల్రెడీ మంజూరైనటువంటి పనులను కూడా పునఃప్రారంభించలేక దుస్థితి చండూరు ప్రజలకు గతంలో మంజూరైనటువంటి అభివృద్ధి పనుల కోసం మంజూరైనటువంటి ఆ నిధులను కూడా ఖర్చు చేయలేని పరిస్థితిలో ఈరోజు రాజ రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈరోజు చండూరు పట్టణాన్ని చూసుకుంటే ఇలా దుమ్ము ధూళితోటి ఇలా వ్యాపారస్తులు కానీ, తర్వాత వినియోగదారులు కానీ, తర్వాత ప్రయాణికులు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఇప్పుడు వర్షం పడితే చండూరు పట్టణంలో నడిబొడ్డులో నడిచే పరిస్థితి కూడా ఉండదు, కాలు పెట్టే పరిస్థితి కూడా ఉండదు. అంతర్గత రోడ్లు పది కోట్ల రూపాయలకు మంజూరైనటువంటి పది కోట్ల రూపాయలతోటి మంజూరైన అంతర్గత రోడ్లు, డ్రైనేజీలను కూడా నిలిపివేసిర్రు. మరి ప్రజలు చీదరిస్తున్నారు, మరి మీ మీద తిరగబడేందుకు కూడా సిద్ధపడుతున్నారు. మరి మేము కూడా ప్రజలను చైతన్యపరిచి మరి పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేయించి మరి ఆ పనులను అయ్యే విధంగా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.